మంచిర్యాల జిల్లా సహకార సంఘం డిప్యూటీ రిజిస్టర్ రాథోడ్ భిక్కు లంచం తీసుకుంటూ ఆదిలాబాద్ ఏసీబీ అధికారుల వలలో చిక్కారు. శనివారం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల సమయంలో మంచిర్యాల పట్టణంలో ఆయన అద్దె ఇంటిపై ఏసీబీ బృందం దాడులు నిర్వహించింది. రాథోడ్ బిక్కు ఆదిలాబాద్ జిల్లా బజార్హత్నూర్ రాథోడ్ బిక్కు రాథోడ్ బిక్కు ఆదిలాబాద్ జిల్లా రాజర్ హత్నూర్ మండలం రాంపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని లక్ష్మీనాయక్ తండాకు చెందినవాడు. ప్రస్తుతం మంచిర్యాల జిల్లా సహకార సంఘాల డిప్యూటీ రిజిస్టర్ గా, అలాగే కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ గా కూడా విధులు నిర్వర్తిస్తున్నారు. ఫిర్యాదుదారులు అనుకూలంగా వ్యవహరించేందుకు రాథోడ్ ముందుగా ఏడు లక్షలు లంచంగా డిమాండ్ చేశారు. మొత్తం ఐదు లక్షలకు ఒప్పుకున్నాడు. తొలి విడతగా రెండు లక్షలు స్వీకరిస్తుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. A C B Adilabad A C B Adilabad D S P G Madhu వెల్లడించిన వివరాల ప్రకారం గతంలో ఒక ఉద్యోగిని సస్పెండ్ చే ఏసీబీ ఆదిలా ఏసీబీ ఆదిలాబాద్ డీఎస్పీ జి మధు వెల్లడించిన వివరాల ప్రకారం గతంలో ఒక ఉద్యోగి సస్పెండ్ అయ్యాడు.
హైదరాబాద్ ఆఫీస్ మంచిర్యాల. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు రాథోడ్ బిక్కు గారు district cooperative deputy registrar cooperative societies ఒక ఎంప్లాయీ సస్పెండ్ అయి ఉంటాడు. ఈ సొసైటీలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి సస్పెండ్ అయి ఉంటాడు ట్వంటీ ఫోర్త్ నవంబర్లో. అదేవిధంగా ఫార్టీ ఫోర్ జీవో ప్రకారంగా పెరిగిన జీతాలు కూడా అతనికి ఏప్రిల్ ట్వంటీ థర్డ్ నుంచి కలవాలి, అవి కలవలేదు. ఈ లోపల అతను సస్పెండ్ అయి ఉంటాడు. సస్పెండ్ అయిన దానికి సస్పెన్షన్ ఎత్తివేయటానికి, అదేవిధంగా అతనికి రావాల్సిన బకాయిలన్నీ చేయించడానికి వాటి కోసము రాథోడ్ బిక్కు గారు ఆ కంప్లైంట్ను ఇనీషియల్గా సెవెన్ ల్యాక్స్ అడుగుతాడు. తర్వాత అతను మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ అడుగుతాడు సెవెన్ ల్యాక్స్ నుంచి. సరే అని ఇన్స్టాల్మెంట్గా అతను ఈరోజు రెండు లక్షలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఇవ్వటం జరిగింది. తీసుకున్న అతని దగ్గర నుంచి యాక్సెప్ట్ చేసినారు. అతను ఏసీబీకి వచ్చి చెప్పడం వల్ల మేము రాథోడ్ బిక్కు గారిని మేము రెడీ హ్యాండెడ్గా ఈరోజు పట్టుకోవటం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగి వారు చే చేయవలసిన పనులకు గాను డబ్బులు బ్రైబ్ డిమాండ్ చేసినట్టయితే, లంచం డిమాండ్ చేసినట్టయితే చేసినట్టయితే వన్ జీరో సిక్స్ ఫోర్కు తెలియజేసి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నా నంబర్ అంటే డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్ గారి number nine one five four three double eight nine six three ఈ నంబర్ గాను, అదేవిధంగా వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, తర్వాత అదేవిధంగా ట్విట్టర్ కానీ తెలియజేస్తే మేము వెంటనే ఏ, చర్యలు తీసుకుంటామని ఈ విధంగా తె- మీ.